కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గుంటూరు ప్రగతి పరుగులు తీస్తుందని తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ స్పష్టం చేశారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతూ ఉన్నాయని పేర్కొన్నారు. లోతట్టు ప్రాంతాలను గుర్తించి వర్షపు నీరు నిల్వ ఉండకుండా నూతన సీసీ డ్రైన్లు నిర్మిస్తున్నామని చెప్పారు. సోమవారం స్థానిక హిమని సెంటర్లో 72 లక్షలతో చేపట్టిన నూతన సీసీ డ్రైన్ శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే నజీర్, గుంటూరు నగర mayor Kovelamudi Ravindra, deputy mayor Sheikh Sajila పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. వర్షం పడినప్పుడల్లా హిమని సెంటర్ ప్రాంతంలో వర్షపు నీరంతా మెయిన్ రోడ్డు పైన నిలిచిపోయి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తుందని చెప్పారు. ఈ సమస్యని పరిష్కరించేందుకే సీసీ డ్రైన్ నిర్మిస్తున్నామని చెప్పారు. ప్రజా సమస్యని పరిష్కరించడంలో రాజీ పడే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ సంకూరి శ్రీనివాసరావు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
హిమని సెంటర్ వద్ద నుండి పట్నం బజార్ మీదుగా బండల్ బజార్, అలాగే పీకల్వాగు డ్రైన్లోకి మురికి నీరు యావత్తు వర్షపు నీరు వస్తే కార్పొరేషన్ ఆఫీస్ సైతం పూర్తిగా నీటమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తయారు చేయాలన్న ఆలోచనతో రాబోయేటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని సీసీ డ్రైన్ను హిమని సెంటర్ వద్ద నుండి బండ్ల బజార్ వైపు నుంచి పూర్తిగా పీకల్వాగులో ఈ డ్రైన్ వాటర్ అంతా కూడా కలిసేటువంటి విధంగా దాదాపు 70 లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నగరంలో శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా రౌఫ్ నగర్ కానీ, కిద్వాయ్ నగర్ కానీ, అలాగే కొబ్బరికాయ సాంబే కాలనీ కానీ, ఉడా రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు కూడా ఈరోజు దాదాపు 2,70,00,000 రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో కూడా మౌలిక వసతులను ఇంకా మెరుగ్గా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నిత్యం కూడా ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఫోన్ ద్వారా ఎవరు తెలియజేసినా అక్కడ విజిట్ చేయడమే కాకుండా వారి కష్టాలను, వారి ఇబ్బందులను కనుక్కొని వెంటనే అధికారులను అప్రమత్తం చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, కూటమి నాయకుల సహకారంతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలని వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి నగరవాసులందరూ కూడా తమ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏరియాను క్లీన్గా పార్కింగ్తో పాటు శానిటేషన్ను మెయింటైన్ చేసేటువంటి విధంగా మున్సిపల్ అధికారులు వచ్చినప్పుడు సహకరించాలని, అలాగే పన్నులు కూడా టైం ప్రకారం కట్టి నగరాన్ని మరింత అభివృద్ధి చేసేటటువంటి నగరంగా తయారు చేసుకోవాలని చెప్పి
ఈరోజు ఇక్కడ నుంచి మన హిమని హోటల్, హిమని స్వీట్స్ కాడి నుంచి మన రోజా టీ స్టాల్ దాకా, బండ్ల బజార్ దాటి రోజా టీ స్టాల్ దాకా ఈ కాలువని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున ఎన్నో సంవత్సరాల నుంచి ఈ వర్షం వస్తే వర్షాకాలం అంతా ఇక్కడ అంతా నిండి మార్కెట్ అంతా నిండిపోయింది. దీనివల్ల ఈ కాలువ వల్ల చాలా ఉపయోగం ఉంది. అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తారు.